హాయ్ అండి, ఈరోజు మనము చిక్కని పాలుతో బెల్లం వేసుకుని సేమియా ఎలా రెడీ చేసుకోవాలో చూద్దామండి. టేస్ట్ అయితే అద్దరిపోతుందండి. ఇలా చిక్కని పాలు తీసుకుని సేమియా చేసుకుంటే చాలా బాగుంటుందండి సేమియా. ఇందులో డ్రై ఫ్రూట్స్ కూడా వేస్తామన్నమాట అండి. మధ్య మధ్యలో డ్రై ఫ్రూట్స్ తగులుతూ ఈ సేమియా చాలా బాగుంటుందండి. ముందుగా దీని తయారీ విధానం చూద్దాము. ఇలా పాత్ర పెట్టుకుని టూ స్పూన్స్ నెయ్యి వేసుకుందామండి. ఇలా రెండు స్పూన్లు నెయ్యి వేసుకుని బాదం పప్పులు జీడిపప్పులు వేయించుకుందామండి. నేను బాదం పప్పులను మయానికి మజ్జిగ కట్ చేశాను అనమాట అండి. ఇలాగా బాదం పప్పులు జీడిపప్పులు ఇలా నేతిలో దోరగా వేయించుకుందాము. ఒక ఫైవ్ మినిట్స్లో ఈ సిమ్లో పెట్టి నేను వేయించుకున్నానండి. చూడండి, ఇలా వేయించుకుని ఈ జీడిపప్పులు బాదం పప్పులు వేసుకుని తీసి వేయించుకుని తీసుకుని పక్కన పెట్టుకుందాము. అదే అదే పాత్రలో ఒక స్పూన్ నెయ్యి వేసుకుని సేమియా కూడా వేయించుకుందామండి. ఇలాగా ఒక లోటా ఉందండి, ఇది ఒక లో లోటా అంటారనమాట అండి. ఇది మూడు గ్లాసులు సేమియా ఉంటుంది. వేసుకొని వేసుకొని వేయించుకుందాము. సేమియా కూడా చాలా ఈజీగానే త్వరగానే వేగిపోతుందండి. జస్ట్ ఫోర్ are five మినిట్స్లో వేగిపోతుంది. ఇది కూడా నేను మీడియం ఫ్లేమ్ మీడియం ఫ్లేమ్ పెట్టుకుని ఇలా వేయించుకుని చూడండి, మన సేమియా కూడా వేగిపోయింది. ఇలా వేయించుకుని తీసుకుని పక్కన పెట్టుకుందాము. నేను ఇది ముందు రోజే ఇలా సేమియా డ్రై ఫ్రూట్స్ వేయించుకుని పక్కన పెట్టేసుకున్నానండి. ఇది చూడండి, పిండి కూడా రుబ్బేసుకున్నాను. గారెలకి పిండి కూడా రుబ్బేసుకుని ముందు రోజు ఇలా పెట్టుకుంటే మార్నింగ్ మనకి చాలా ఈజీగా ఈ రెసిపీస్ రెడీ చేసుకోవచ్చండి. చూడండి, ముందు రోజు రుబ్బుకున్నానండి గారెల పిండి, ఫ్రిడ్జ్లో తీసుకుని పెట్టుకున్నాను. సేమియా వేయించుకుంది ఇలా డబ్బాలో వేసుకుని పెట్టుకున్నాను. ఇలా ఆ ముందు రోజు ముందు రోజునే ఇలాగ బెల్లము పీలర్తో కోరుకుని పెట్టుకున్నానండి. అలాచి పొడి మిక్సీ పట్టుకుని ఉంచుకున్నాను. మనం వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ వే డ్రై ఫ్రూట్స్ కూడా ముందు రోజు వేయించుకుని పెట్టుకున్నాం కదండి. ఇలా ముందు రోజు వేయించుకుని పెట్టుకుంటే మర్నాడే చాలా మర్నాడు ఉదయం చాలా ఈజీగా గారెలు సేమియా రెసిపీస్ హడావుడి లేకుండా చేసుకోవచ్చండి. ముందుగా మనము పాలు లేకుండా సేమియాలను వాటర్లో మనం ఒక గ్లాస్ తీసుకుంటే రెండు గ్లాసులు వాటర్ వేసి సేమియా ఉడికించుకోవచ్చండి. పక్క పొయ్యి మీద పాలు పెట్టుకుని అలా వాటర్లో ఉడికిన సేమియాలను ఇలా చిక్కని పాలు వేసిన సేమియా చాలా బాగుంటుంది. నేను పాలు నీళ్ళు కలిపి కలిపి పెట్టుకుని పాలు మరుగుతున్నప్పుడు మనం వేయించుకున్న సేమియాను ఇందులో వేసుకుని ఉడికించుకున్నానండి.
ఇలా చేసుకుంటే సేమియా కూడా చాలా చిక్కగా ఉంటుంది. పాలు కూడా కొంచెం తక్కువగా పడతాయండి. పాలు తక్కువగా ఉన్న సేమియా చాలా చిక్కగా రుచిగా ఉంటుంది. ఇలాగా సేమియాను ఉడికించుకుని పక్కన పెట్టుకుని, ఇలా మన సేమియా ఉడుకుతున్నప్పుడే పక్క పొయ్యి మీద పాలు చిక్కని పాలు పోసుకొని రెడీ చేసుకోవచ్చండి. ఇలా పక్క పొయ్యి మీద నేను రెడీ చేసుకున్నాను. సేమియా కూడా ఆల్మోస్ట్ ఉడికిపోయింది. వాటర్లో ఉడికించుకున్నా బాగుంటుందని నేను పాలు నీళ్ళు కలిపి సగం పాలు సగం నీళ్ళలో ముందు సేమియా ఉడికించుకున్నానండి. ఇప్పుడు చిక్కని పాలు ఒక మూడు గ్లాసులు ఫుల్ ఉంటున్నాయండి. పాలు పోసుకున్నాను. ఇప్పుడు పోసుకుని సేమియా ఒక కప్పు సేమ్ ఒక కప్పు సగ్గుబియ్యం తీసుకున్నాం కదండి, చిన్న సగ్గుబియ్యం అండి. జస్ట్ త్రీ are four మినిట్స్లో ఉడికిపోతాయండి. చిన్న సగ్గుబియ్యం వేసాను. ఆల్రెడీ మన సేమియా కూడా ఉడికిపోయింది. ఇప్పుడు సగ్గుబియ్యం కూడా ఉడికిపోయినాయండి. ఇందులో మనము పాలు నీళ్ళలో కలి ఉడికించుకున్న సేమియాను ఇందులో వేసుకుందాము. జస్ట్ ఆల్రెడీ ఉడికిపోయినాయి కాబట్టి వెంటనే మనం బెల్లం వేసేసుకోవచ్చండి. ఇప్పుడు ఎందుకైనా మంచిదని పించప్ వంట సోడా వేసానండి నేను. సేమియా పాల్లో కలిపేసుకొని, ఉడికించిన సేమియా పాల్లో కలిపేసుకొని, బెల్లం వేసే ముందు పించప్ వంట సోడా వేసుకొని మనం తీపి తగ్గ కోరుకున్న బెల్లము ఇందులో వేసుకొని కలుపుకుందాము. చాలా ఈజీగా అయిపోతుందండి సేమియా. జస్ట్ ఇలా వేయించుకొని పెట్టుకుంటే ఫైవ్ మినిట్స్లో అయిపోతుందండి. వేయించుకోకపోయినా జస్ట్ టెన్ మినిట్స్లో సేమియా చాలా ఈజీగా తయారైపోతుంది. మనం మిక్సీ పట్టుకున్న ఫైనల్గా బెల్లం కలుపుకొని, ఫైనల్గా ఇలాచీ పొడి వేసుకొని కలుపుకొని, మనం వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ వేసుకుంటే ఎంతో టేస్టీ టేస్టీ తీయ తీయని సేమియా రెడీ అయిపోయింది. మీరు ఒకసారి ట్రై చేయండి చేయండి టేస్ట్ అయితే అద్దరిపోయిందండి. మీకు కనుక వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.